ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తన నిత్య జీవితంలో అప్పులు చేస్తూ ఉంటారు. అది వాళ్ళ ఇంటి రెంట్ కోసం కావచ్చు, పిల్లల స్కూల్ ఫీజు కావచ్చు, వాళ్ళకి జాబ్ అనుకున్న టైంకి రాకపోవచ్చు, ఇంకెవరికో అవసరానికి ఇవ్వచ్చు, ఎన్నో ఎన్నో మరెన్నెన్నో. వాళ్ళ నిత్య జీవితంలో చాలామంది అప్పులు పాలైపోయి ఉంటారు. ఆ అప్పులు తీరాలి అని అంటే నేను ఇంతకుముందు కొన్ని పరిహారాలు చెప్పాను. దానితో పాటు మీరు ఇంకా సింపుల్గా చేయగలిగే ఈ పరిహారం కూడా చేయవచ్చు. ఇది మనం కేవలం మంగళవారం నాడు చేస్తే చాలా మంచిది. అయితే పొద్దున్నే మీరు నిద్రలేసి తలస్నానం ఆచరించిన తర్వాత మనకు ఈ పూజా విధానానికి కావాల్సింది ముఖ్యంగా పంచముఖి హనుమన్ అంత విగ్రహం, అంటే మన అంగుష్టమంత బొటన వేలంత ఉండాలి, దానికన్నా పెద్దది ఉండకూడదు. ఒక చిన్నపాటి పంచముఖి హనుమన్ విగ్రహాన్ని ఒక చిన్న ప్లేట్, దానితో పాటు సింధూరం తెచ్చిపెట్టుకోవాలి. దానితో పాటు ఒక తమలపాకు, కింద పక్క ఓ తమలపాకు పెట్టి దానిపైన ఓ ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో పంచముఖి హనుమన్ పెట్టి సింధూరం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సింధూరాన్ని కొద్దిగా తీసుకొని కొన్ని ఎంగిలి చేయకుండా ఉండే నీళ్లు తీసుకొని సింధూరాన్ని ఆ నీళ్ళల్లో కలపాలి. కలిపిన తర్వాత ఈ సింధూరం నీళ్లు ఆ హనుమనికి, పంచముఖి హనుమనికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తరువాత ఆ నీరు ఏమైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా తీసుకొని ఓ కొబ్బరి గిన్నెలో పోసుకోవాలి. అంటే కొబ్బరి చిప్ప, దేవుడికి కొట్టిన కొబ్బరి చిప్ప మనకు పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత ఈ సింధూర అభిషేకం చేయాలి. చేసిన తర్వాత ఏ నీళ్ళైతే మనం పంచముఖి హనుమనికి అభిషేకం చేసిన నీళ్లు ఆ ప్లేట్లో ఉన్నాయో అవి జాగ్రత్తగా ఓ కొబ్బరి గిన్నెలో పోసుకొని 3 తమలపాకులు తీసుకొని ఆ కొబ్బరి గిన్నెలో ఉన్న నీళ్ళంతా మన ఇల్లు మొత్తం చుట్టూ చల్లాలి. చుట్టూ చల్లిన తర్వాత ఆ కొబ్బరి గిన్నె మళ్ళీ శుభ్రంగా కడిగి మనం ప్రసాదంలో ఆ కొబ్బరి గిన్నెని కట్ చేసి మన ఇంటిల్లి పాది ఆ ప్రసాదాన్ని మనం తినాలి.
మనం ఏ కొబ్బరి గిన్నెలో పంచముఖి హనుమనికి అభిషేకం చేసిన సింధూరం నీళ్లు చల్లిన కొబ్బరి గిన్నె ఏమైతే ఉందో అది పడేయకూడదు, అది కూరల్లో కూడా వాడకూడదు. అది కేవలం కట్ చేసి అంత చక్కెర పొంగలి చేసుకొని ఆ హనుమను కొద్దిగా పెట్టి అది మనం తినాలి. ఆ ఇంటిల్లి పాది తినాలి. ఎవరైతే ఇలా సింధూరంతో అభిషేకం చేసిన తర్వాత ఆ కొబ్బరి గిన్నెలో చల్లిన నీళ్ళని కొబ్బరి గిన్నెను కట్ చేసి మనం ప్రసాదంగా తింటాము, ఆ ఇంటిళ్ళ పాదికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఆ ఇంట్లో ఉన్న యజమానికి ఏదైనా అప్పులు ఉంటే అన్నీ హరింపబడతాయి. అందులో ఎలాంటి సందేహము మీకు వలదు. ఇలా 3 మంగళవారాలు చెయ్యండి. 4వ మంగళవారం రోజు నుంచి మీకున్న అప్పులన్నీ హారతి కర్పూరంలా కరిగిపోతూ వస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా కష్టే ఫలి. మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత ప్రయత్నాలు చేసినా, ఏం చేసినా ఫస్ట్ మనం కష్టపడాలి. ఎవరికీ కూడా కష్టపడిందే ఏదీ రాదు, ఆకాశం మీద నుంచి ఊడిపడదు. చాలామంది చెప్తూ ఉంటారు, గురువుగారు మాకెవరూ సాయం చేసేవాళ్ళు లేరు, మాకెవరూ ఇవ్వరు అని. ఎవరు ఎవరికి ఇవ్వరు. మన జీవితాన్ని మనమే సరిదిద్దుకోవాలి. మన జీవితం గురించి, మన భార్యా బిడ్డల గురించి మనమే ఆలోచించుకోవాలి తప్ప మనకు ఎవ్వరూ చెయ్యరు. మన దగ్గర ఉంటే తిని వెళ్ళేవాళ్ళు తప్ప మనకెవ్వరూ పెట్టరు. మీరు ఈ భ్రమలో ఉండొద్దు, కష్టపడండి, కష్టే ఫలి. ఏ అప్పులు మన టైం బాగాలేకో, ఇబ్బందుల్లో, సమస్యలు ఎన్నో మరెన్నో ఎన్నెన్నో ఎన్ని ఉన్నా సరే ఈ చిన్నపాటి మంగళవారం నాడు మీరు పూజా విధానం చేస్తే 4వ మంగళవారం రోజు నుంచి మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. కృష్ణార్పణ.